అరే ఎందుకు కొరుతున్నారు అంతగానము? ఏంటి
ఈ వానలా ఎట్లా కూర్చొని అమ్ముతున్నారు కొడుతున్నారు.
ఇప్పుడు ఏంది పరిస్థితి?
ఎండ కొట్టేటప్పుడు లేదు, వాన పడేటప్పుడు.
చెప్పు.
వికారాబాద్ జిల్లానే కానీ పల్లెటూరు అన్న, జిల్లా జిల్లా లాగున్నదా ఇదేంది? చుట్టూ మురికి నీళ్ళు, మధ్యలో మేము దోమలు కరిచినా రోగాలు వచ్చినా మాకు మేమే చూసుకోవాలి కానీ మమ్మల్ని ఎవరు చూడరు. ఎండిపోతున్నాము, ఆయన కట్టినప్పుడేమో నానిపోతున్నాం. ఇప్పుడు ఎవరు రైతులు దానికి ఎవడొచ్చి ఎవడు కొంటాడు? ఎవడు కొంటలేడు. న్యాయం చేయాలి రైతులకు.
ఎవరు పట్టించుకోడు. అంతా పేరుకు ఎమ్మెల్యేలు, పేరుకు జిల్లా. ఇదిగో పేద బజార్లో కూర్చొని ఇట్టున్నది మా వ్యవస్థ. రైతులను పట్టించుకోవాలని నాయకుడు ఎవరు లేడు. ఏ ఇష్టం వచ్చినట్టు ఎర్ర జెండలో కూర్చొని అదంతా అమ్ముకుంటున్నాం. ఇట్లా పేరుకు రైతు బజార్, పేరుకు రైతు బజార్.
బాత్రూమ్ లేవు, నీళ్లు లేవు, చెట్లు పునా తీసి రెండు నాలుగైదు ఏళ్ళు అవుతున్నది.
ఇప్పుడు రైతులకేమో ఇది బురద అవుతున్నది. ఇంకోటి వచ్చిన రైతులకు కూడా వీళ్ళు అందుకెళ్ళి అమ్ముకునేటోళ్ళని తెచ్చి ఇలా పెడుతున్నారు. ఇలా వీళ్ళకి జా లేకుండా ఇబ్బంది అవుతుంది కదా. దీని మీద ఏమన్నా మాట్లాడతారా?
మాట్లాడి మాట్లాడింది
అదే మాట్లాడుతున్నాం. ప్రభుత్వం ఏం చేస్తాం, పండుకుంటుంది.
ఎన్నేళ్ళ గులగొట్టి పెద్ద మనిషి
టీవీకి ఇస్తారు, అయిపోయాక మళ్ళీ వేసిన లేక ఒకటి
పెద్ద మనిషి ఎన్నేళ్ళ గులగొట్టి
ప్లాన్ చేస్తే బాగుంటుంది.
ఇది ఇదివరకు కట్టాలి కదా,
కట్టాలి కదా. ఇప్పుడు రెండు సంవత్సరాలు కష్టపడుతున్నారు.
ఇప్పుడు దాన్ని కూలిపోయింది.
కనీసం తాగడానికి నీళ్ళు లేవు పెద్ద మనిషి.
నీళ్ళు లేవు.
వికారాబాద్ జిల్లా లేకుంటే
మాకు పార్కమే చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా పేదోళ్ళు ఉన్నోళ్ళు అందరు కూడా రైతులే ఉన్నారు ఇక్కడ. అయితే మాకు వాన పడితే వానకు నానిపోతున్నాం, నిలబడడానికి స్థలం లేదు. ఎండ కొడితే ఎండకి ఎండిపోతున్నాం, వాన పడితే వానకు నానిపోతున్నాం. ఫస్ట్ ఉన్న షెడ్లు మంచిగా ఉండే, అక్కడ రేకుల షెడ్లు మంచిగా ఉన్నాయి, కూలిపేసిర్రు. అక్కడ రెండు మూడు వందల మందిని బతికేటోళ్ళం. ఆ రేకుల షెడ్ కూలిపేసి మాకు నష్ట కష్టాలు పెట్టిర్రు, మాకు బతకనీకి తోవ లేకుండా చేసిర్రు. వర్షం పడితే మేము ఈ రోజు కప్పిపెట్టి ఇంటికి పోతే రేపు వచ్చి చెత్త ట్రాక్టర్లో పడేస్తున్నాం. సద్దిమాల ఎవరు కొంటలేరు. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఏం చేయాలి?
మాకు కట్టించాలి. న్యాయం చేయాలంటే మాకేందో మాకు నీడ కట్టించాలి, మరి తొందరగా కావాలి. మరి లేకపోతే ఇక రైతు బజార్ ఏమింది?
అందరికీ నమస్కారము. రైతులకు రైతు షెడ్డు కూలగొట్టిర్రు. షెడ్డు కూలగొట్టినందుకు వాళ్ళు బాధపడుతున్నారు. బురద ఉంది, బురద ఉంది అన్నందుకు మీరు కొలుచుకున్నారు కానీ జల్దీ షెడ్ వేయాలి. షెడ్ వేస్తే అందరూ మంచిగా ఉంటారు.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో, ఇది వికారాబాద్ జిల్లా జిల్లా కేంద్రము. మన రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా ఇది, పక్కనే కొడంగల్. ఆ జిల్లా కేంద్రంలో ఇప్పటికీ ఇక్కడ మార్కెట్ కూరగాయల మార్కెట్ షెడ్ ఉండే, ఇక్కడ మేకల మార్కెట్ జరుగుతుంది, పశువుల మార్కెట్ జరుగుతుంది. అలాగే ఇక ప్రతిరోజు రైతులు ఊర్లకి వచ్చి రైతులు కూరగాయలు తీసుకొచ్చి పొలాలకి తీసుకొచ్చి ఇక్కడ కూర్చుంటారు. వానకు నానుతున్నారు, ఎండకు ఎండుతున్నారు. ఇక్కడ ఇక్కడ ఉన్న మంచిగున్న చెట్లను కాస్త కోసం మంచిగున్న రేకుల చెట్లు మొత్తం తీసేసారు, మొత్తం నీళ్ళమట్టం చేసేసారు. చేసేసి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చేసి ఇప్పుడు మొత్తం కూడా బునాదులు తీసి మొత్తం పిల్లర్లు లేపి సగం సగం పిల్లర్లు వచ్చినాయి. బేస్మెంట్ వరకు వచ్చి పిల్లర్లు తీసుకొచ్చి ఆపిన పరిస్థితి ఉంది. రైతులకు ఇబ్బంది పడుతున్నారు, వాన తడిచిపోతున్నారు, కూరగాయలు తడిచిపోతున్నారు, జనాలు తడిచిపోతున్నారు. వాళ్ళు తినడానికి తిండి సక్రమంగా లేదు పాపం వాళ్ళ రైతులకు కూడా. ఇక్కడ తాగడానికి నీళ్లు లేవు. అనుకోకుండా వాళ్ళు ఒక రెండు గంటలు మూడు గంటలు రైతులు అమ్ముకొని పోదామంటే వస్తే బాత్రూమ్ వస్తే బాత్రూమ్ వరకు బాత్రూమ్ లేని పరిస్థితి ఉంది. అంటే మార్కెట్ అధికారులు కానీ, ఇక్కడ మార్కెట్ వ్యవసాయ మార్కెట్ అధికారులు కానీ, ఇక్కడ కూరగాయ మార్కెట్ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా ఈ రోజు ఎక్కడ వాళ్ళు తాయి పండుకోవడం తెలియని పరిస్థితి. కానీ రైతుల దగ్గర మాత్రం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఐదు రూపాయలు పది రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తారు. ఇక రెగ్యులర్గా ఉండే రైతులు కూడా ఇక్కడ కూరగాయ మార్కెట్ రెగ్యులర్ కూడా రైతుల దగ్గర కూడా డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ రోజు వచ్చే కూరగాయ మా రోజు వచ్చే రైతులకు కూడా ఈ రోజు వాళ్ళు తాగడానికి నీళ్ళు లేవు, బాత్రూమ్ లేని పరిస్థితి, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము, మన ఎమ్మెల్యే గారు, రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు ఖచ్చితంగా ఈ మార్కెట్ యార్డును సందర్శించాలి, కూరగాయ మార్కెట్ సందర్శించాలి. నిత్యం వచ్చే రైతు, రోజు వచ్చే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మన ముఖ్యమంత్రి గారు మన జిల్లానే కాబట్టి ఇది సిగ్గుచేటుకరమైన విషయం. మన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి జిల్లా కాబట్టి రేపు పొద్దున టీవీల పేపర్స్ సిగ్గుపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఆలోచించి ఖచ్చితంగా తెలుసుకొని, ఆ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకొని ఖచ్చితంగా ఇక్కడ మార్కెట్ యార్డ్ ఖచ్చితంగా ఒక మూడు వందల నాలుగు వందల కోట్లు కేటాయించి ఖచ్చితంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలి, చేస్తామని గతంలో చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పటికి కూలగొట్టి రెండు రెండేళ్ళు అయిపోతుంది, ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతున్నది. కానీ ఇప్పటిదాకా కూడా ఈ సమస్య పరిష్కరించలేదు. రైతులు ఇబ్బంది పడతారు, అంతా వీళ్ళంతా పేదోళ్ళే. కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో పెద్ద పెద్ద మార్కెట్లు కాదు, వాళ్ళందరూ ఇట్లా వచ్చి వెళ్ళిపోయేటోళ్ళు కాదు, రైతులు వీళ్ళంతా ఊళ్ళకి వచ్చిన వాళ్ళు. కాబట్టి మేము ఒకటిగా సిపిఎం పార్టీగా, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతుల తరఫున, ఇక్కడ కూర మార్కెట్ ఇక్కడ అందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం ఒకటే. ఈ పక్కనే మన కలెక్టర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, వ్యవసాయ ఇక్కడ సెక్రటరీ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చి మీరు అందరు కూడా లక్షలాది రూపాయలు జీతం తీసుకుంటున్నారు. కానీ ఈరోజు ఎవరితో జీతం తీసుకుంటున్నారు? రైతులు కూరగాయల మీద ట్యాక్స్ మీద కట్టే డబ్బులతో ఈరోజు మీరు జీతాలు తీసుకుంటున్నారు. మరి మీరు ఏసీ రూమ్లలో వండుకొని ఈరోజు కూర్చోవడం కరెక్ట్ కాదు. వచ్చి వీళ్ళతో తిరగండి, తిరిగి రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ బాధలు ఏందో తెలుసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కాదు, ఇక్కడ అంతా ఇక్కడ అంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలు ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఎవరు ధనవంతులు ఇక్కడ కూర్చోలేరు. కాబట్టి ధనవంతులు అందరూ ఈరోజు మార్కెట్ యార్డులలో ఉన్నారు, మార్కెట్లో వాళ్ళ అర్ధీలలో ఉంటున్నారు. కానీ అంత పేదలు ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే వ్యవసాయ కార్మిక మార్కెట్ కమిటీ కమి సెక్రటరీ, అలాగే మన ఎమ్మెల్యే గారు, మన స్పీకర్ గారు ఖచ్చితంగా ఆలోచించి రైతులకు న్యాయం చేయాలి. ఎంబడి ఒక ఐదారు నెలల లోపల రేకుల షెడ్లు ఇక్కడ మొత్తం నిర్మించాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తున్నాం, రైతుల పక్షం డిమాండ్ చేస్తున్నాం.